నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. చిత్తూరు మేయర్ దంపతులిద్దరిని దారుణంగా చంపేసి, అసలు ఏ విధంగా చంపేశారో అది ప్రజలు కూడా, ఇది చాలా సంవత్సరాలైంది జరిగి. అయితే దీని మీద చిత్తూరు కోర్టు అయితే స్పెషల్ తీర్పు ఇచ్చింది కూడా. అయితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో వాళ్ళకి ఉరి శిక్ష కూడా ఖాయమైపోయింది. ఇక మొత్తానికి అసలు ఆ మేయర్ దంపతులు ఇద్దరిని ఏ విధంగా చంపారు, ఎవరు ఆ కుట్ర చేశారు, ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం మేడం ఈ చిత్తూరు మేయర్ దంపతులు ఇద్దరిది కూడా జరిగి కూడా చాలా సంవత్సరాలు అయింది.
నమస్తే అండి.
అయితే అసలు వాళ్ళిద్దరిని చంపటానికి కారణం ఏంటి, అసలు ఎందుకు ఉరి శిక్ష దాకా వెళ్ళిపోయిందంటే ఏం చెప్తారు మేడం? అసలు
నిజంగా ఎందుకు చంపారో మనకు తెలియదండి. రాజకీయ కారణాలా, వ్యక్తిగత కక్షలా, అయితే ఆస్తి తగాదాలా, మనకు అదేం తెలియలేదు. అయితే రెండు వేల పదిహేడులో అనురాధ గారిని నగరపాలక కార్యాలయంలోనే ఆవిడ హత్య చేయడం జరిగింది. అయితే వాళ్ళిద్దరినీ కూడా, భార్యాభర్తలు ఇద్దరిని, కఠారి అనురాధ, కఠారి మోహన్. అయితే వాళ్ళిద్దరికీ జరిగిన ఈ అన్యాయానికి ఇవాళ ఏడీజీ కోర్టు తీర్పు వెలువరించింది. దాని ప్రకారం ఐదుగురికి ఉరిశిక్ష ఖాయం చేశారు. ఏ వన్గా చంద్రశేఖర్ అలియాస్ చింటూ, ఏ టూగా మీకు Venkatachalapathi, A three Jayaprakash Reddy, A four Manjunath, A five వెంకటేష్ల మీద నేరం రుజువైంది. అయితే మీకు నవంబర్ పదిహేడు జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఈ పదిహేడుకి పది సంవత్సరాలు అవుతుంది, నవంబర్ పదిహేడుకి. సో పది సంవత్సరాలు పట్టింది కేసు తీర్పు వెలువరించడానికి. మొత్తం ఇరవై రెండు మందిని అరెస్ట్ చేస్తే ఇరవై రెండు మందిలో పదహారు మందిని నిర్దోషులుగా ఇవాళ కోర్టు వెలువరించింది. వాళ్ళు నిర్దోషులని వాళ్ళని విడుదల చేయమని చెప్పింది. అయితే ఈ ఐదుగురు మాత్రం ఈ నేరంలో భాగస్వాములు అయ్యారు. అయితే ఈ మెయిన్గా ఈ చంద్రశేఖర్ అలియాస్ ఇతనే, ఈ చింటూ అనే అతనే మెయిన్ అక్యూజ్డ్ అనమాట. అయితే నేను అనేది ఏంటంటే, అసలు ఎందుకు ఒక మనిషిని చంపేంత స్థాయికి ఎందుకు వెళ్తున్నారు వీళ్ళు, ఎక్కడుంది లోపం, అది మనకు అర్థం కావట్లా.
కులాల మధ్య చిచ్చు పెట్టడం కారణాల?
ఉండొచ్చండి. అసలు మీకు చెప్పాలంటే ఈ మధ్యన ఈ కుల గొడవలు, మత గొడవలు, లేదు రాజకీయంగా, లేదు మిమ్మల్ని చూస్తే నేను భరించలేకపోవటం, అంటే మీరు ఎదుగుతూ ఉంటే ఇట్లా ఏమి రీజన్ మనం చెప్పలేం. ఏ రీజన్ అయినప్పటికీ ఒక మనిషిని చంపడం అనేది ఒక రాక్షస ప్రవృత్తి కింద చెప్పాలి మనం. ఇప్పుడు కోపం ఉంటే మాటలతో తీర్చేసుకోవాలి, అయిపోతుంది, అక్కడికక్కడ తేల్చేసుకోవాలి. అంతేగాని అన్యాయంగా చంపేసి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదండి. ఇవాళ మనం ఈ తప్పు చేస్తున్నాం, రేపు దొరికిపోతామని తెలవద్దా? అది మొత్తానికంటే ఇవాళ వాళ్ళకి న్యాయం జరిగింది, కానీ మనుషులు తీసుకురాలేదుగా ఈ న్యాయం.
ప్లస్ ఒక కేసు పదేళ్ళు పట్టడం ఏంటి, అదొక బాధాకరమైన అంశం. ఇన్ని సంవత్సరాలు. కానీ ఇక్కడ ఒక్క విషయం మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే పదేళ్ళు అయినా కూడా చనిపోయిన దంపతులకి ఆత్మశాంతి చేకూరింది. అంటే ఒక న్యాయం జరిగింది. వీళ్ళకి మరణశిక్ష పట్టడం వల్ల ఇవాళ ఆ కేసు ఒక కొలిక్కి రావడం ఒకటే కాకుండా పోన్లే న్యాయం దొరికింది, న్యాయం జరిగింది. అంటే ఇన్ని సంవత్సరాలు పట్టినా కూడా కేసు నీరు గారిపోలేదు అనేది మనకి ఇక్కడ అర్థం. సో మొత్తం మీద ఇవాళ కఠారి అనురాధ గారు, కఠారి మోహన్ గారి ఆత్మలకైతే శాంతి చేకూరిందండి. అయితే వీళ్ళు మళ్ళా ఫర్దర్గా అప్పీల్కి వెళ్తారేమో మనకి తెలియదు. మళ్ళా ఆ కేసు ఎంతకాలం పడుతుంది, నిజంగా ఉరిశిక్ష ఎప్పుడు అమలు చేస్తారు అని. అంటే ఉరిశిక్ష అమలు అవుతుందా లేదా అని చాలామంది సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అది మనకి తెలియని అంశం అది. అయితే నేను అనేది ఏంటంటే అసలు ఇంత కఠినంగా వాళ్ళు ఉన్నందుకు ఉరిశిక్ష ఏమీ తప్పు లేదని నా ఉద్దేశం. అంటే మనిషికి ఒక మనిషిని చంపితే ఆ మనిషిని చంపాలా అంటే న్యాయ అన్యాయాలు వాళ్ళు ఆలోచించినప్పుడు కోర్టు కూడా కరెక్ట్గా తీర్పిచ్చినట్టేగా. కోర్టు ఆలోచించే కదా తీర్పిస్తుంది. వాళ్ళేమి ఎవరి వైపు ఒక సైడ్స్ తీసుకుని అయితే చెయ్యరు. సో ఆ రకంగా చూసినప్పుడు ఈ తీర్పు న్యాయబద్ధంగానే మనకు అనిపిస్తుంది. అసలు నేను ఎప్పుడూ చెప్తా, సౌదీ అరేబియాలో లాగా మనకి శిక్షలు ఉంటే అక్కడికక్కడే కన్నుకు కన్ను పన్నుకు పన్ను అన్నట్టుగా ఆ రోజే అసలు ఈ కేసుకు ఒక కొలిక్కి వచ్చేయాలి. అందుకే ఎన్కౌంటర్స్ అనేవి, అందుకే ఎన్కౌంటర్స్ కొన్ని సందర్భాల్లో తప్పు లేదని అనిపిస్తుంది మనకి. నిజంగా తప్పు చేసిన వాడు ఎదురుగుండా ఉంటే వాడిని మనం ఉపేక్షించకూడదు, అవునా కాదా?
అవును.
అంత కఠిన వాళ్ళు ఇంకెవరినైనా కూడా చంపచ్చు కదా. ఈ పదేళ్లలో వీళ్ళ మీద కేసులు లేవని ఏంటి మనకేం తెలుసు, ఈ ఒక్క కేసే అని అనుకోవడానికి లేదు. ఒక మనిషిని అంత క్రూరంగా చంపగలిగినప్పుడు వాళ్ళ క్రూర ప్రవృత్తి అనేది మనకు బయటపడుతుంది. సో ఏది ఏమైనా ఇవాళ ఒక మంచి తీర్పు వచ్చిందండి. ఈ తీర్పు అమలైతే సంతోషించు.
Thank you madam.
Thank you.